రెండు చేతులు ఎత్తే దేవునికి స్తోత్రం చెప్పండి. నేను మాస్టర్నే, నా జీతం 900, 3 అంకెల జీతం, 1000 రూపాయలు జీతం చేశారు. అప్పుడు నేను చాలా సంతోషించాను. ఎంత సంతోషించానంటే నా జీతం 4 అంకెలు అయిపోయింది అనుకున్నాను. నా జీతం 4 అంకెలు అయిపోయింది. షేబా పుట్టింది. షేబా పుట్టిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లల తర్వాత నాకు ఆలోచన వచ్చింది, నేను చచ్చిపోతేనో నా భార్య పరిస్థితి ఏంటి, నేను చచ్చిపోతే నా పిల్లల్ని ఎవరు చూస్తారు, నా భార్యను ఎవరు చూస్తారు. తను ఇంటర్మీడియట్ చదివింది, ఉద్యోగం లేదు, ఉద్యోగస్తురాలుగా నేను చేసుకోలేదు. నా ఇద్దరు ఆడపిల్లలు నా భార్య కలిపి అత్తవారింటికి వెళ్ళాలా పుట్టింటికి వెళ్తారా? ఎప్పుడు భర్త పోయిన తర్వాత సాధారణంగా ఆడపిల్లలు ఎక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తారు? పుట్టింటి దగ్గరే ఉండడానికి ప్రయత్నం చేస్తారంటే అత్తవారింటి దగ్గర ఉంటే అత్తగారే అంటది, నా కొడుకుని మింగేసావు నువ్వు. ఈవిడే మింగేసిందంట. ఈవిడ మింగేయడమే, పాపం భర్త పోయి ఈవిడ ఎంత బాధపడుతుంది అది వేరే విషయం. నా కొడుకుని మింగేసావు, నా కొడుకుని బాగు చేసావు, నా కొడుకుని కొంగుని కట్టేసుకున్నావు నువ్వు, నా కొడుకు నా మాట వింటలేదు, చిన్నప్పటి నుంచి ఎంత మాట వినేవాడో అనే అత్తగారులు కూడా ఉంటారు. అని చేత ఆడపిల్లలు సాధారణంగా పుట్టింటి దగ్గరికి చేరాలని అనుకుంటారు. ముగించేస్తాను, కంగారు పడకుండా 2 నిమిషాలు. నా గురించే కదా, మీరు బాగా ఇంట్రెస్టింగ్గా వింటారు. మరి పుట్టింటికి చేరిన తర్వాత అన్నదమ్ములు ఏం చేస్తారు? ఆయన ఒక్కనే కదా, ఆయన అంటే రక్త సంబంధం, మరి వాళ్ళ ఆవిడ రక్త సంబంధం కాదు కదా. మీ చెల్లి వచ్చింది, నేను పొద్దున్నే లేవలేకపోతున్నాను, అబ్బా ఒళ్ళంతా ఆయాలో వచ్చేస్తా నొప్పులు, ఒళ్ళంతా నొప్పులు, ఇల్లు కొంచెం తుడిచిపెట్టమని చెప్పు, అంట్లు తోమని చెప్పు, 10 అయిపోయింది లేవలేకపోతున్నాను కానీ కొంత వంట చేసేయమని పూటకి. అక్కడి నుంచి మొదలవుద్ది. ఈ చెల్లి గారాబంగా పెరిగిన చెల్లి ఆ ఇంట్లో ఏమవుద్ది? పని మనిషి అయిపోద్ది. నా పిల్లలు ఏమవుతారు? పని మనుషులు అవుతారు అక్కడ. నా పిల్లలు పని మనుషులు అవుతారు అక్కడ. నా భార్య పని మనిషి అయిపోద్ది. ఇంకా పని మనిషికి అలవాటు పడిన తర్వాత రోజు నొప్పులు వచ్చేస్తాయి. ఒకరోజు కాదు, రోజు వచ్చేస్తాయి నొప్పులు. ఎందుకంటే పని మనిషి ఉంది కదా, అలవాటు అయిపోయాం కదా, రోజు నొప్పులు వచ్చేస్తాయి అమ్మకి. ఈ పిల్లల చదువులు, వీళ్ళ ఫీజులు ఇవన్నీ మరి మేనమామ పెట్టుకుంటాడా? పెట్టుకోడు. ముగ్గురు మేనమామలు ఉన్నారు. ముగ్గురు మేనమామలు, ఒరే ఈ నెల నేను చెప్తే వచ్చే నెల నువ్వు చూడు అంటే ఒక ఇంటి దగ్గర కాదు పని మనిషి. ఇప్పుడు ఎన్నేళ్ళ దగ్గర? నెల వచ్చి నడిచా, నెల 3 ఏళ్ళ దగ్గర పని మనిషి చేయాలి నా భార్య. ఆలోచించుకో బాగా.
ఇన్ని ఆలోచించాను నేను ఆ వయసులో. ఆయన చేత నా భార్యని ఉద్యోగస్తురాలని చేయాలి, ఉద్యోగస్తురాలని చేయాలి. ఇంకా పాలు విడిచిపెట్టలే షీబా, ఉద్యోగస్తురాలని చేయాలి. తన ఎడ్యుకేషన్కి సంబంధించి ఏ ఉద్యోగం దొరుకుతుంది అంటే మా పక్కనే ఒక ఏఎన్ఎం గారు ఉండేవారు. ఆవిడే 10th class pass తోటి ఏఎన్ఎం అయిపోయింది. అంటే 10th class pass అయింది, ఈవిడ ఇంటర్మీడియట్ కూడా చదువుకుంది కాబట్టి ఈవిడికి ఏఎన్ఎం ఉద్యోగం వస్తుంది అని అప్లై చేశాను. రాష్ట్రంలో 3 చోట్ల వచ్చింది. భలే అంటున్నారల్లా మీరు. సికింద్రాబాద్లో వచ్చింది, శ్రీకాకుళంలో వచ్చింది, తర్వాత మన గుంటూరులో వచ్చింది. అయితే శ్రీకాకుళంలోనూ గుంటూరులో కూడా హాస్టల్లో లేవు, హైదరాబాద్లో హాస్టల్ ఉంది. కానీ విశేషం ఏంటంటే ఏఎన్ఎం ఉద్యోగానికి ట్రైనింగ్ పెళ్ళైన వాళ్ళకి ఎవరు, పెళ్ళి కాని వాళ్ళకే ఇస్తారు. మాకు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను అప్లై చేశాను. అప్లై చేయడం కాకుండా ఆ ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ ఆఫీస్ ఎదురుకుండా కూర్చుని, ఆవిడ ఆఫీస్ ఆ గుమ్మమును నేను ఇక్కడ కూర్చుని వాడిని ఎదురుకున్నాను బల్ల వేసుకొని, అమ్మగారు మా ఆవిడకి మీరు ట్రైనింగ్ సీట్ ఇవ్వాలా అని మొదలెట్టాను. వారం కూర్చున్నాను ఆవిడ ఎదురుకున్నాను. వారం పొద్దున్నే లాగడం, మా వదిన గారి ఇంటికి టిఫిన్ చేసేయడం, ఆడికి వెళ్ళడం, కూర్చోవడం, వారం కూర్చున్నా. ప్రే దేవుని బిడ్డలారు, పెళ్ళైన వాళ్ళకి ఎవర్రా ట్రైనింగ్ అంటే ఇక్కడ కూర్చుంటావేట్రా నువ్వంటే, ఏమంటే ఎమ్మెల్యే గారితో వచ్చి ఫోన్ చేస్తాను, మరి మీరు సీట్ ఇస్తారా ఎవరా? వారం కూర్చున్న తర్వాత, వారం పోయిన తర్వాత ఆవిడ మనసు కరిగిందో ఏమో, ఒరే అబ్రహాం మీ ఆవిడకి సీట్ ఇచ్చేస్తాను, నువ్వు పోయి నీ పని చేసుకో అంది ఆవిడ. అనుకున్నట్టుగానే సీటు వచ్చింది. సీటు వచ్చిన తర్వాత షీబా పాలు విడిచిపెట్టింది. ఆవిడికి బట్టలు సర్దేసి హైదరాబాద్ పంపించేశాను. మా పెద్ద అమ్మాయిని, రెండో అమ్మాయిని, పాలు విడిచిన అమ్మాయిని మా అత్తోరింటి దగ్గర కొవ్వూరులో పెట్టాను. నేను గూటాల్లో ఉద్యోగం చేయడం మొదలుపెట్టాను. వారానికి 2 ఉత్తరాలు. ఎందుకంటే పిల్ల మీద తల్లి బెంగెట్టుకుంటుందేమో, 25 సబ్జెక్టులు పాస్ అవ్వాలా. నా నెల జీతం ఎంత అనుకుంటున్నారు? 3000 అప్పుడు నెల జీతం. నేనే ఆ జీతంతోనే ఆవిడని చదివించడానికి ప్రయత్నం చేశాను. పిల్లలు మా అత్తోరింటి దగ్గర పెట్టాను. ఇద్దరు చిన్న పిల్లలు నేనే వాళ్ళకి అప్పచెప్పేశాను. ఒక రోజున మా మామగారికి కోపం వచ్చి, మా అత్తగారు మామగారు నా మీద కోపపడ్డారు, చిరాకు పడ్డారు. నా కూతురిని నువ్వు గారాబంగా పెంచుతావని నీకు పెళ్లి చేశాం, కానీ ఉద్యోగస్తురాలు చేస్తావు, ట్రైనింగ్కి పంపిస్తావని కాదు, చిన్నపిల్లల్ని వదిలేసి నువ్వు ట్రైనింగ్కి పంపించావు అని చెప్పేసి నన్ను తిట్టారు. తిడితే ఏమన్నానో తెలుసా? నా పెళ్ళం, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నేను తప్పు చేస్తే మీరు ప్రశ్నించండి, ఆవిడ ఉద్యోగస్తురాలు చేయడానికి నేను పంపించాను, మీరు పెంచండి, మీరు పెంచలేకపోతే నా పిల్లలు నాకు అప్పచెప్పేయండి అని చెప్పేసి ఇంకొక మాట మాట్లాడమంటే ఇల్లు తగలేటేస్తాను నేను అన్నాను మా మామగారిని. దేవునికి స్తోత్రం. అప్పుడు మంచి రౌడీనులే.
ఇంకో మాట మాట్లాడితే ఇల్లు తగలెట్టేస్తాను అని అన్నం కింద ఇలా ఇసిరేసి పోయాను. సైకిల్ వేసుకొని పోయాను. పోయి ఒక 5 కిలోమీటర్లు పోయి అక్కడ కూర్చుని ఏడ్చి ఏడ్చి బాధ కలిగింది. నా మామ ఎంత గొప్పోడో, ఎంత పరిశుద్ధుడో, ఎంత సువార్థికుడో. నేను మాట అన్నాను, నేను పశ్చాత్తాపడ్డాను, వెనక్కి వచ్చాను. మార్కెట్కి వెళ్ళిపోయి అప్పుడు విశ్వవాణి రేడియో వచ్చేది. ఆ రేడియో ఒకటి కొనుక్కొని మీ ఇద్దరు వాక్యం వినండి అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇద్దరికే క్షమాపణ చెప్పి రేడియో వాళ్ళ చేతుల్లో పెట్టి విశ్వవాణి వస్తుందని రేడియో కొన్నాను నేను మీకు అని చెప్పేసి వాళ్ళ చేతుల్లో పెట్టి క్షమాపణ చెప్పి వెళ్ళాను అనమాట నేను. ప్రియ దేవుని బిడ్డలారా,
వాళ్ళు చేపల కూర వండారండి.
ఎంత కష్టపడిందో పాస్టరమ్మ గారు. 25 సబ్జెక్టులు కూడా ఫస్ట్ క్లాస్ వచ్చింది నా భార్య. హల్లెలూయా. నా బిడ్డలకి ఆమెను దేవుడు ఉద్యోగస్తురాలుగా చేశాడు. నేను చనిపోయినా నా బిడ్డలకు లోట్లేమీ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. మూడో అమ్మాయి కానీ మూడో అబ్బాయి కానీ మాకు అక్కర్లేదు అనుకుని నేను ఆపరేషన్ చేయించుకోవాలి అని అనుకున్నాను. కానీ అప్పటికే దేవుడు శోభాని ఇచ్చేశాడు. ఇవాళ శోభ మీ సువార్థికురాలు అయిపోయింది. దేవునికి స్తోత్రం చెప్దామా? ఆ రోజు శోభ మాకు అక్కర్లేదు అనుకుంటే ఈరోజు నా నితిన్ బాబు మాకు ఉండేవాడు.